ప్రపంచంలోని అన్ని దేశాల చూపు ప్రస్తుతం ఇండియాపై పడింది. ఢిల్లీలో జరుగుతున్న ఓ వేడుక కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దేశ రాజధానిలో జనవరి 17 నుంచి 22 వరకు జరిగే భారత్ మొబిలిటీ గ్లోబల్ షోకు ప్రపంచవ్యాప్తంగా ఆటో దిగ్గజ కంపెనీలు రానుండడమే దీనికి ప్రధాన కారణం. ఈ షోలో అనేక మోడల్ కార్లు, మోటార్ సైకిళ్లు, ఎలక్ట్రిక్ వాహనాలను ఆవిష్కరించనున్నారు. ఈ షోలో ప్రముఖ ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీ అయిన ఓలా తన కొత్త మోటార్ సైకిళ్లతో పాటు కొన్ని అవుట్ గోయింగ్ మోడళ్లను ప్రదర్శనకు ఉంచనుంది. ఓలా కంపెనీ నుంచి వివిధ రకాల మోడళ్ల స్కూటర్లు విడుదలయ్యాయి. వాటి విక్రయాలు జోరుగా సాగాయి. ఎలక్ట్రిక్ మార్కెట్లో ఓలాకు ప్రత్యేక స్థానం సంపాదించి పెట్టాయి. ఈ నేపథ్యంలో ఓలా తన తొలి ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ను రోడ్స్టర్ పేరిట విడుదల చేసింది. ఈ మోడల్ ఢిల్లీలో జరిగే ఎక్స్పోలో ప్రదర్శించనుంది. ఓలా రోడ్స్టర్ సిరీస్లో మూడు రకాల మోడళ్లు ఉన్నాయి. వాటికి రోడ్స్టర్